కలకత్తాలో జరిగినటువంటి బ్రూటల్లీ రేప్ అండ్ మర్డర్ కేసును కూడా నిరసిస్తూ మనకి ఏఐబిఈ ఆధ్వర్యంలో కూడా ఒంగోలు నగరంలో రిమ్స్ దగ్గర నుంచి కూడా కలెక్టరేట్ వరకు భారీ కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టడం జరిగింది. బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఆ బాధితురాలికి న్యాయం చేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వారితో మనం కమిటీ ప్రతినిధులతో మాట్లాడి ప్రయత్నం చేద్దాం.
ప్రకాశం జిల్లాలో ఉన్న అన్ని బ్యాంకులు కలిసి ఈరోజు కలకత్తాలో లేడీ డాక్టర్ మీద జరిగిన అత్యాచారం మీద వాళ్ళ శిక్షలను నిందించడానికి మేము నిరసన తెలియజేస్తున్నాము. ఆ నిరసనలో భాగంగా మేము రిమ్స్ హాస్పిటల్ దగ్గర నుంచి ఈరోజు ఇక్కడ చర్చ్ సెంటర్ దాకా కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టడం జరిగింది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా భారతదేశంలో ఇటువంటి ఎటువంటి చట్టాలు తీసుకొచ్చినా కూడా ఇటువంటి చర్యలు మళ్ళీ రిపీట్ కాకుండా ఆ, మన ప్రభుత్వం కానీ న్యాయస్థానం కానీ కఠిన చర్యలు చట్టాలు చేసి ఇటువంటి మళ్ళీ రిపీట్ కాకుండా చేయాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా తొమ్మిదో తారీఖున జరిగిన ఇన్సిడెంట్ లో ఈ రోజుకి కూడా దానికి సంబంధించిన శిక్షల్ని ఆ, దోషుల్ని శిక్షించలేదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాము, ఇటువంటి చేసిన వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించి ఈ భారతదేశంలో ఒక గొప్ప చరిత్ర సృష్టించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఇటువంటి మళ్ళీ రిపీట్ కాకూడదని దయచేసి న్యాయస్థానాన్ని కోరుకుంటున్నాం, గట్టిగా శిక్షించాలని కూడా కోరుకుంటున్నాం.
లేడీ డాక్టర్ మీద జరిగినటువంటి అత్యాచారాన్ని ఇది మన దేశమంతా బాధపడాల్సిన విషయము. ఇలాంటి మళ్ళీ కూడా పునరావృతం కాకూడదని మా ఏఐబిఏ ఇచ్చిన పిలుపు మేరకు Andhra Pradesh cooperative bank employees association పిలుపు మేరకు మేము మా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ఉద్యోగులంతా కలిసి మేము దాన్ని నిరసనగా ధర్నా చేశాము. ఇదిగా రిమ్స్ హాస్పిటల్ నుంచి ఈ ప్రకాశం భవన్ వరకు మేము వచ్చాము. ఇలాంటి జరగడం అనేది చాలా ఘోరమైన విషయము. ఆ డాక్టర్లకే రక్షణ లేకపోతే ఇంకా సామాన్యులకి ఏం రక్షణ ఉంటుంది? ఒక లేడీకి రక్షణ లేకపోతే ఏమి మన స్వాతంత్రానికి మనకు ఏంటి గుర్తింపు? లేడీ ఆ అర్ధరాత్రి పూట స్వతంత్రంగా బయట తిరిగినప్పుడే స్వాతంత్రం వచ్చిందని మన గాంధీ మహాత్ములు గారు ఇటువంటి మహానుభావులు చెప్పారు. కానీ ఈ రోజు అలాంటి జరగడం లేదు. ఆ అమ్మాయికి వాళ్ళ తల్లిదండ్రులకి సానుభూతి తెలియజేస్తూ ఆ కుటుంబానికి న్యాయం చేయాలని, ఇలాంటివి ఎలాంటి జరగకూడదని, దోషుల మీద కఠిన చర్యలు తీసుకోవాలి, ఇటువంటి చర్యలు చేయాలంటే భయపడేటట్టుగా చేయాలని చెప్పి భారత ప్రభుత్వాన్ని మా బ్యాంక్ ఎంప్లాయీస్ తరఫున కోరుతున్నాం. Thank you.
All India Bank Employees Association ఇచ్చిన పిలుపు మేరకు మా రాష్ట్ర నాయకత్వం ఏపీసీసీబీఏ వారు చెప్పిన విధంగా టౌన్ కోఆర్డినేషన్ కమిటీతో కేంద్ర సహకార బ్యాంక్ ఉద్యోగుల కమిటీ కలిసి ఈరోజు తొమ్మిదవ తారీఖున మన భారతదేశంలో బెంగాల్లో జరిగిన తొమ్మిదవ తారీఖున అమానవీయమైన ఘటనకు సంబంధించి లేడీ డాక్టర్ పై జరిగిన అత్యాచారానికి సంబంధించి కఠినంగా శిక్షించాలని మేము కొవ్వొత్తుల ప్రదర్శన జరిగింది చేయడం జరిగింది. రిమ్స్ హాస్పిటల్ నుంచి చర్చి సెంటర్ వరకు జరిగి మేము కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. ఈ అసలు మన భారతదేశంలో మిగతా సౌదీ అరేబియా వీటిల్లో అమలు చేస్తున్నటువంటి శిక్షలు మనం చేస్తే మనం మన ఇటువంటి వైఖరిని, ఇటువంటి దుర్మార్గ చర్యల్ని ఖండించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు అలాంటి కఠినమైన శిక్షలు అమలు పరచవలసిందిగా మీ ద్వారా మేము కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీకు thank you.
AIBA వాళ్ళు ఇచ్చిన కాల్ మేరకు ఏపీసీసీబీఏ ఎంప్లాయీ అసోసియేషన్ తరఫున మేము ఈ రోజు ఒంగోలులో రిమ్స్ కాల్ నుంచి వారి చర్చి సెంటర్ వరకు ధర్నా సమావేశం జరిగింది. ఇది జూనియర్ డాక్టర్ మీద కలకత్తాలో జరిగిన అత్యాచారం మీద నిరసనగా ఈ ధర్నా ఈ ధర్నాలో మేమందరం పాల్గొనడం జరిగినది. మా యొక్క ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా కళాశాలలో కానీ మరియు వర్క్ స్పేసెస్ అంటే ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్న ప్రదేశాల్లో కానీ ఉమెన్స్ కి సరైన వసతులు, సరైన భద్రత కలిగే కలిగించాలనే ఉద్దేశం మీదనే మేము ఇప్పుడు దాకా మేము చేసుకుంటా వచ్చాము. ఇలాగే సుమోటోగా ఇలా సుప్రీంకోర్టు సుమోటోగా కేసులు స్వీకరించడం జరిగింది. స్వీకరించడం మాత్రాన అయిపోలేదు, దోషులను ఖచ్చితంగా శిక్ష పడేలా చేయాలని, దాన్ని కంటిన్యూ చేయాలని మేము ఈ ధర్నాబద్ధంగా కోరడం కోరడం జరిగింది.
Protect the doctor. We demand, we demand. Protect the doctor. We demand, we demand. Respect to women and reject violence. We demand, we demand. Respect to women and reject violence. We demand, we demand. Respect to women and reject violence. We demand, we demand. Safety and security at workplace. We demand, we demand. Safety and security at workplace. We demand, we demand.
Thank you comrade. మళ్ళీ మళ్ళీ ఇలాంటి పోరాటాలు ఏది వచ్చినా మేము అందరికీ చెప్తాను, అందరూ రావాలి, ఇంకా ఎక్కువ మంది రావాలి. ఏఐబిఏ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ఏఐబిఏ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. టీడీపీ ఈసీసీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. టీడీపీ ఈసీసీ జిందాబాద్, జిందాబాద్.
ఉరి తీయాలి అత్యాచార దోషులను వెంటనే. ఉరి తీయాలి అత్యాచార దోషులను వెంటనే. పోరాడదాం, పోరాడదాం, లేడీ డాక్టర్కు న్యాయం జరిగే వరకు. పోరాడదాం, పోరాడదాం, లేడీ డాక్టర్కు న్యాయం జరిగే వరకు. కల్పించాలి, కల్పించాలి డాక్టర్లకు పూర్తి రక్షణ. కల్పించాలి, కల్పించాలి డాక్టర్లకు పూర్తి రక్షణ. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం డాక్టర్ల పోరాటానికి బ్యాంకు ఉద్యోగుల సంపూర్ణ మద్దతు. బ్యాంకు ఉద్యోగుల stop violence on women. Stop violence on women. Stop violence on ఖండించాలి, ఖండించాలి కలకత్తాలో లేడీ డాక్టర్.
లేడీ డాక్టర్ పై జరిగిన అత్యాచార ఘటనను శిక్షించాలి. కోల్కతాలో లేడీ డాక్టర్ పై జరిగిన అత్యాచార ఘటనను శిక్షించాలి. హత్య.
బ్యాంక్ ఎంప్లాయీస్ ప్రధాన డిమాండ్ ఏంటంటే ఆ బాధిత కుటుంబానికి కూడా న్యాయం జరగాలని, మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు అవలంబించాలని వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం కూడా జోక్యం చేసుకుని, సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని ఆ బాధిత కుటుంబానికి సరైన న్యాయం చేయాలని P five media కోరుకుంటుంది. కెమెరామెన్ ప్రశాంత్ రత్నం, P five media, Ongole.